హలో అండి, హాయ్ అందరికీ. రేవంత్ గురించి అయితే చాలామంది కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజెస్ పెడుతున్నారు, మళ్ళీ కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. సో నేను దేనికి రిప్లై ఇవ్వలేదు, కాల్స్ కూడా రెస్పాండ్ కాలేదు నేను. ఎందుకంటే నాకు అక్కడ హాస్పిటల్లో టెస్టులని అటు ఇటు మొత్తం నేనే తిరగడం అయింది, నేను మా పెద్ద బాబు. సో ఇంకా అందుకే ఫోన్స్ అయితే లిఫ్ట్ చేయలేదు, ఎవరు ఏమనుకోవద్దు, చాలా బిజీ బిజీ అయిపోయింది. ఇంకా రేవంత్కి అయితే ఫీవర్ తగ్గట్లేదు, కాఫ్ అస్సలు తగ్గట్లేదు. డాక్టర్కి చెప్తే మాత్రం ఎక్స్రే తీసిండు, తీస్తే లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేసి అన్నారు. సో ఆ ఇన్ఫెక్షన్ కంప్లీట్ క్లియర్ కావడానికి మీరు ఉండాల్సి వస్తుంది 4 డేస్ అని అన్నాడు డాక్టర్, అడ్మిట్ చేయమన్నాడు. సో నేనైతే అడ్మిట్ అవ్వడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఇంట్లో ఉండి మనం కొంచెం, నాకు నెబులైజర్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ నెబులైజర్ అయితే ఉంది నా దగ్గర, నెబులైజర్ ఉంది. సో ఇంట్లో ఉంది సార్ మాకు, మేమైతే కేర్ తీసుకుంటాము, మేము ఇక్కడ ఉండలేము అని చెప్పేసి అంటే, సరే అమ్మ మరి జాగ్రత్త, డైలీ వచ్చి రిపోర్ట్ మరి ఎలా ఉంది ఏంటనేది చెప్పాలి అని చెప్పేసి అయితే అని అన్నారు. ఇంకా అడ్మిట్ అయితే నాకు ఎందుకో ఇష్టం లేదు, ఎందుకంటే మా వారికి కొంచెం ఫీవర్గా ఉంది, మళ్ళీ పెద్ద బాబు, మళ్ళీ నేను అక్కడ ఉంటే ఇక్కడ ఇంట్లో చాలా కష్టం కదా, ఇంకా ఎవరు సపోర్ట్ లేదు కదా, అందుకని నేనైతే ఇంకా అడ్మిట్కి అయితే నేను వద్దన్నాను. డాక్టర్ అన్నారు ఈ ఒక్కరోజైనా ఉండండి అనేసి అని అంటే, లేదు నాకు నెబులైజర్ ఉంది, నెబులైజర్ లేదనుకొని ఉండమని నెబులైజర్ పెడతామన్నారు. సో నాకు నెబులైజర్ ఉంది కదా సార్ నేను వెళ్తాను అని చెప్పేసి అని అంటే ఓకే అని చెప్పేసినారు. మెడిసిన్ అయితే చాలా బీభత్సంగా రాసి ఇచ్చేసిర్రు అసలు, మొత్తం 10 సిరప్స్, చాలా సిరప్స్ మొత్తం చాలా దాదాపుగా అన్ని యాంటీబయాటిక్సే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనము వేయాలి. రేవంత్ని అయితే టైం టు టైం కేర్ తీసుకోండి. రేపటికి మాత్రం ఏం చేంజ్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ సెలైన్ పెడతా అంటున్నారు, సెలైన్ అయితే పెట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన ఏం తినరు, కాఫ్ వస్తే తినట్లే, నిజంగానే తినట్లే. హాఫ్ ఇడ్లీ తింటున్నాడు అంతే, జస్ట్ హాఫ్ ఇడ్లీ. హాఫ్ ఇడ్లీ కూడా దగ్గి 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 అది బయటే పడిపోతుంది, వాడు మింగేది ఎంతనో ఏమో తెలియదు, అర్థం కావట్లేదు అసలు. సెలైన్ పెట్టాల్సి వస్తుంది. రేపు మాత్రం ఖచ్చితంగా మధ్యాహ్నం అయితే రమ్మన్నాడు. సో మధ్యాహ్నం రేపు మళ్ళీ మధ్యాహ్నం అయితే వెళ్ళాలి. ఇంకా ఇప్పటికైతే మనం మెడిసిన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఏమేమి మెడిసిన్స్ ఇచ్చారు అనేది చూద్దాము. రేవంత్ చూడండి ఎటేసి అటు పడిపోతున్నాడు, చాలా వీక్ అయిపోయిండు అసలు పాపం. ఇడ్లీ కూడా నేను పెట్టేసినాను, ఇడ్లీ తినిపిస్తాను కాసేపు అయిన తర్వాత, ఓకేనా. ఇక సిరప్స్ అంటారా, మొత్తం చాలా వరకు యాంటీబయాటిక్సే ఇచ్చిండ్రు. ఇవన్నీ ఇప్పుడు మనము వాటర్ కలుపుకోవాలి, మీకు తెలుసు కదా. ఇవన్నీ స్టార్ట్ చేయమన్నారు, ఇమీడియట్గా స్టార్ట్ చేసేయని చెప్పిండ్రు. సో నెబులైజర్ అయితే పడుకునే ముందు పెట్టమన్నారు, ఎందుకంటే ఇది మంచిగా కొంచెం రిలాక్స్ అవుతుంది కదా లంగ్స్, అప్పుడు పడుకునే ముందు పెట్టమని చెప్పేసి అన్నారు. సో అది కూడా మెడిసిన్ తీసుకొచ్చిన నేను.
అట్లా ఇంకా అప్డేట్ అయితే ఇది. చాలామంది రేవంత్ గురించి అయితే అడుగుతున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. చాలా అంటే చాలా thank you, thank you so much. Me blessings ఉండడం వల్లనే కావచ్చు రేవంత్ ఇంకా తొందరగా క్యూర్ అవుతాడు. అవునా రేవంత్? Thank you అండి, మీరు ఇంతగా అభిమానిస్తున్నందుకు చాలా అంటే చాలా thank you so much అందరికీ. రేవంత్ని అయితే చాలామంది ఇష్టపడుతున్నారు, thank you. ఇంకా రేవంత్ అయితే మీ బ్లెస్సింగ్స్ వల్ల తొందరగా క్యూర్ అయిపోతాడు, తొందరగా ఫీవర్ తగ్గాలి, కాఫ్ కూడా తగ్గాలి అని చెప్పేసి అని అయితే అనుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ రేపు మళ్ళీ డాక్టర్ గారికి అయితే అప్డేట్ ఇవ్వాలి, ఎలా ఉంది ఏంటి అనేది. ఉండడం అయితే మనతో కాదు అసలు, నాతో అసలే కాదు. సో ఇంకా అప్డేట్ ఇవ్వాలి కాబట్టి రేపు మధ్యాహ్నం మళ్ళీ అయితే మళ్ళీ వెళ్దాము. సో చాలామంది కాల్స్ చేశారు కదా, ఏమనుకోకండి. ఇప్పుడు నేను కూడా లంచ్ చేయలేదు, నేను ఇంకా తొందరగానే వస్తాను కదా, జస్ట్ చెకప్ చేయించుకొని మెడిసిన్ రాయగానే 1-2 అవర్స్లో వస్తాం కదా అనుకుని వెళ్ళినా కానీ ఇప్పుడు దాదాపుగా టైం వచ్చేసి ఇప్పుడు 6:30 అవుతుంది. 6:30కి వచ్చినాం మేము, ఇప్పుడు 6:45 అవుతుంది. జస్ట్ ఫ్రెష్ అప్ అయి కూర్చున్నాం అంతే. ఇంకా నేను అన్నం కూడా తినలేదు. ఇంకా రేవంత్కి ఇడ్లీ తినిపించుకొని తీసుకెళ్ళిపోయినా, అందుకే. సో నేనైతే రెస్పాండ్ అవ్వలేను ఇప్పుడు ఎవరికి. వీడియో అయితే పెడుతున్నాను కదా, ప్లీజ్ మీరు అందరూ కూడా ఇలాగే బ్లెస్ చేస్తారు, అర్థం చేసుకుంటారు అని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you so much, thank you. Please కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని రేవంత్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you, bye bye. పర్స్లో ఇంకొక సిరప్ ఉంది, పర్స్లోది అది వేరే అనుకుంటా. అయ్యో ఇది మళ్ళీ ఇచ్చిందా? ఇవైతే యాంటీబయాటిక్స్ కలుపుకోవాలి కదా, కలుపుకుందాము మనం ఇందులో. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మన రేవంత్ని అందరూ బ్లెస్ చేయాలని నా కోరిక అంతే. సో నేను ఇంత సివియర్గా ఫీవర్ వస్తుందని నేను అసలు ఎప్పుడు అనుకోలేదు, ఇంత ఘోరంగా అసలు ఎప్పుడు రాలే. ఇప్పుడే ఫస్ట్ టైము రేవంత్కి ఇలా ఫీవర్ ఇంతగా రావడం. కాఫ్ వచ్చింది కానీ అసలు తొందరగా తగ్గిపోతుండే, మరి ఇంతగా ఫస్ట్ టైం అసలు. రేవంత్ అయితే సిరప్స్ అంటే చాలా భయపడతాడు. ఇప్పుడు ఇక ఇది తాగుతాడా తాగడా చూడాలి. రేవంత్ అసలు సిరప్స్ తాగడు, చాలా సతాయిస్తాడు. కాకపోతే నేనే ఇంకా బలవంతంగా పట్టి పోస్తుంటా.
సో ఇదైతే ఒకటి యాంటీబయాటిక్. ఇంకో యాంటీబయాటిక్ ఉండే, ఇదేనా? ఇదైతే మంచి యాంటీబయాటిక్, ఫీవర్, కోల్డ్, కాఫ్ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వేయమని చెప్పేసి అన్నాడు. ఇది కూడా యాంటీబయాటికే. సో రేవంత్ అయితే ఇక్కడ పడుకోబెట్టిన పక్కన కొంచెం రిలాక్స్ అవుతున్నాడు. కానీ నిజంగా హాస్పిటల్ అంటే చాలా చిరాకు అసలు నాకైతే. నిజంగా హాస్పిటల్ అంటాం కానీ పేషెంట్తో ఉన్న వాళ్ళు కూడా పేషెంట్ అవుతారు. ఇప్పుడు నాకైతే హెడేక్ అనిపిస్తుంది, తినకుండా వెళ్ళిన మెయిన్గా తినకుండా వెళ్ళేసరికి ఇంకా ఎట్లా అంతే ఎట్లనో నాకు కూడా ఫీవర్ ఫీవర్ అనిపిస్తుంది. కానీ లేదు, నేను ట్యాబ్లెట్ వేసుకొని తినేస్తాను. ఎందుకంటే రేవంత్కి ఇప్పుడు మిడ్ నైట్లో కూడా వేయాల్సిన మెడిసిన్స్ ఉన్నాయి. ఎందుకంటే 6 అవర్స్కి ఒకసారి వేయాల్సిన మెడిసిన్స్ కూడా ఉన్నాయి. సో అట్లా అందుకనే అంటున్నాను, నేను ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకొని తింటాను. తిన్న తర్వాతనే నేను మంచిగా ఉంటేనే కదా రేవంత్ని ఇప్పుడు చూసుకునేది. రేవంత్కి ఇప్పుడు మెడిసిన్ టైం టు టైం పడడం చాలా ఇంపార్టెంట్ అంట. టైం టు టైం వేయండి అమ్మా, మీరు ఇక్కడ ఉంటే మన నర్సులు వేస్తారు, చూసుకుంటారు, నెబులైజర్ పెడతారు అని అన్నారు. కానీ నాకు అస్సలు ఎందుకో ఉండాలనిపించలేదు. ఇక డైలీ రమ్మన్నాడు, 1 వీక్ వరకు డైలీ రావాల్సి వస్తుంది మరి అంటున్నాడు. వస్తానని చెప్పిన. మెడిసిన్ అయితే కంపల్సరీ వేయండి. కొంచెము ఏమన్నాడంటే కొద్దిగా ఏమంటారు సీరియస్గానే ఉంది అన్నట్టుగా మాట్లాడిండ్రు. చాలా కేర్ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, మీరేమో ఉండనంటున్నారు, చాలా కేర్ తీసుకోవాలి అనేసి అన్నారు. కేర్ తీసుకుంటాం కదండి మరి మనము, కాకపోతే ఏం చేస్తాం, హాస్పిటల్లో ఉండాలంటే ఉండలేము. ఎవరు చెప్పండి, ఇద్దరు చిన్నపిల్లలు, ఎవరు ఉంటారు చెప్పండి హాస్పిటల్లో, మనకు పెద్దవాళ్ళు ఎవరు లేరు, మన సపోర్ట్ ఎవరు లేరు. మనం హాస్పిటల్లో ఉంటే చాలా కష్టం. ఇవైతే మొత్తం వాటర్ అయితే వేసేసిన. ఇది మాత్రం సిరప్ ఖచ్చితంగా 6 అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా అలారం పెట్టుకొని వేయమన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే వేస్తున్నానో అప్పటి నుంచి మళ్ళీ 6 అవర్స్కి వేయమన్నారు. ఇప్పుడు 7 o'clock వేయమన్నారు డాక్టరు. వెళ్ళేసరికి 7 అవుతుంది కదమ్మా, 7 o'clock వేసి మళ్ళీ 6 hours 6 hours 6 అవర్స్కి అయిపోయే వరకు వేయమన్నారు. మొత్తం టోటల్గా అయిపోయే వరకు వేయమన్నారు.
సో మీ అందరూ అయితే రేవంత్కి బాగుండాలి, తొందరగా క్యూర్ అవ్వాలని చెప్పేసి అయితే ప్లీజ్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. చాలా thank you, thank you so much. మీరు ఇంతగానం రేవంత్ని ఇష్టపడుతున్నందుకు చాలా thank you. Medicines అయితే చాలా టూ మచ్గా చాలా అయితే చాలా ఇచ్చేసిండ్రు, కానీ తప్పదు కదా, పాపం కొంచెము బాగాలేదంట లంగ్స్లో. లంగ్స్ క్యూర్ అవ్వాలి అంటే మనం ఇవన్నీ వాడాల్సిందే ఇప్పుడు. ఇదేంటి? సో మెడిసిన్స్ అయితే కలిపేసిన, మనం ఇక్కడ ఇంకా రెడీగా పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఏమేమి వేయాలి అనేది చూసుకొని వేసేస్తూ ఉండాలి. నా బ్యాగ్లో ఇంకొక సిరప్ ఉంది, అది ఇమీడియట్గా, ఎందుకంటే ఫీవర్ 103 వచ్చింది టెంపరేచర్ చూస్తే, ఇంకా ఇమీడియట్గా వేయండి అమ్మా అని చెప్పేసి అప్పటికప్పుడు డాక్టర్ తెప్పించేసిండ్రు. ఆ సిరప్ కూడా ఉంది, అవి ఇవి ఇవన్నీ కలిపేసి వేయాలి. నెబ్లైజర్ అయితే ఇది మా ఫ్రెండ్ వాళ్ళదనమాట. మా ఫ్రెండ్ శాలిని అని చెప్పినాను కదా, ఇంకా వాళ్ళు ఇచ్చేసిండ్రు, రేవంత్కి చాలా అవసరం ఉంటుంది కదా, నీ దగ్గరే ఉంచేసుకో వద్దులే అని చెప్పేసి నాకు ఇచ్చిండ్రు అప్పుడు. సో ఇంకా నెబ్లైజర్ అయితే ఉంది. ఇలా. సో నెబ్లైజర్ కూడా రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా రేవంత్ని అయితే 2 డేస్లో మనం క్యూర్ చేసుకోవాలి. లేదంటే ఒకవేళ రేపటి వరకు కూడా ఏం కొంచెం రిజల్ట్ లేకపోయినా కూడా ఖచ్చితంగా అడ్మిట్ చేసేస్తాను నేనైతే. నాకు ప్రాబ్లం నాకైతే తెలీదు, ఖచ్చితంగా అడ్మిట్ అయితే చేసేస్తానని అన్నారు సారు. సో అడ్మిట్ చేసి సిలైన్ పెట్టాలి, నెబ్లైజర్ పెట్టాలి ఆయనకి అనేసి అన్నారు. సో చూద్దాం రేపటి వరకు మనం ఈ మెడిసిన్ కొంచెం నిద్రపోకున్నా సరే మెలకువతో నుండి మేము మెడిసిన్స్ కరెక్ట్గా వేసుకొని రేపు ఈవినింగ్ వరకు తగ్గించుకున్నాం అనుకోండి, మనం ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. అట్లనే కేర్ తీసుకోవాలి, ఒక్కరోజు తీసుకుంటే అయిపోదు. 1 వీక్ వరకు తీసుకుంటేనే లంగ్స్ ఇన్ఫెక్షన్ అయితే పోతుందంట. కాఫ్ అయితే తొందరగా తగ్గదని చెప్పిండు డాక్టరు. కాఫ్ అయితే తగ్గదమ్మా, చాలా టైం పడుతుంది, కొంచెం ప్రాబ్లం ఉంది లంగ్స్లో, టైం పడుతుంది, తొందరగా తగ్గదు అని అన్నారు. ఒక 1 వీక్ వరకు మనం అయితే చాలా జాగ్రత్తగా మందులు అయితే వేయాలి. సో ఇది రేవంత్ హాస్పిటల్ డీటెయిల్స్ అయితే. ఇంకా కాల్స్ చాలామంది చేసిండ్రు, లిఫ్ట్ చేయనందుకు ఏమనుకోకండి. వాట్సాప్లో మెసేజెస్ చేసిర్రు, రిప్లై ఇవ్వనందుకు కూడా ఏమనుకోకండి. మీరు పండగ బిజీలో కూడా నాకు టైం తీసుకున్న కాల్ చేసినందుకు చాలా అంటే చాలా thank you, thank you so much అందరికీ. ఇలాగే సపోర్ట్ చేయండి, రేవంత్ని బ్లెస్ చేయండి తొందరగా కోలుకోవాలని. ఓకేనా? Thank you, bye bye.
లేలే లేలే, తగ్గుతుందన్నా. సిరప్ వేసుకుంటే తగ్గిపోతుంది, ఏం కాదు.
తమ్మిగా ఇది చూడు, పడుతున్నా. అయ్యో.
అయ్యో, అన్న పడుతుంది.
అయ్యో, పడుతున్నా పడుతున్నా. నవ్వు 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 నవ్వు.
నవ్వుతుంది, నవ్వుతుంది, నవ్వుతుంది.
పడుతున్నా. అయ్యో అయ్యో. అమ్మ, బాగుంటుందా సిరప్? నేను వేసుకుంటా.
బాగుంటది, స్వీట్ ఉంటుంది. బాగుంటుంది.
అయ్యో.
సిరప్.
అయ్యో, పడుతున్నా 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 పడుతున్నా.
అయిపోయి ఇట్లా ముందుకు అయిపోయి తీయ ఉంటుంది. సిరప్లు అంటే చాలా కష్టం రేవంత్కి. అసలు సిరప్లు వేసుకొనే వేసుకోడు, చాలా ఇబ్బంది పడతాడు సిరప్స్ అంటే.